హాయ్ అండి, welcome back to our channel. Summer వచ్చింది కదా, కొత్త ఆవకాయ ఎవరైనా పట్టారా? వేడివేడి అన్నంలో కొత్త ఆవకాయ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి తగిలించి తింటే ఉంటుంది, ఆహా అనాల్సిందే ఎవరైనా. బిగినర్స్ అంటే వంట రానివారు లేదా వంట వచ్చు కానీ పచ్చడి పట్టడం రాదు అని అనుకునే వాళ్ళకి ఇప్పుడు ఈ రెసిపీ అంకితం అండి. ముందుగా మనం 2 మీడియం సైజ్ మామిడికాయలని తీసుకుని శుభ్రంగా నీటితో కడిగి ఒక పొడి కాటన్ క్లాత్తో తుడిచి కాసేపు గాలికి ఆరబెట్టాలి. తడి ఆరిపోయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత టెంక పట్టిన కాయలు అయితే మధ్యలో సన్నని పొర లాంటిది ఒకటి ఉంటుందండి, అది తీసేయాలన్నమాట. తీసేస్తే పచ్చడి ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. 2 మామిడికాయ ముక్కల్ని సన్నగా కోసిన తర్వాత కొంచెం సేపు అయితే వాటిని ఫ్యాన్ కింద తడ అనేది ఆరనివ్వాలండి. దాంతోపాటే ఒక 100 గ్రాములు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకుని కొంచెం సేపు ఆరబెట్టాలి. ఆవాలు 2 స్పూన్స్, మెంతులు 1 స్పూన్ స్టవ్ మీద పెట్టి ఆయిల్ కానీ ఏమీ లేకుండా ఓన్లీ మెంతులు ఆవాలు వేసి వేపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా కలర్ రావాలన్నమాట. అవి వేగి తర్వాత వాటిని ఫ్యాన్ కింద చల్లారబెట్టి వాటిని మెత్తని పౌడర్లా చేయాలి. ఇప్పుడు ఫ్యాన్ కింద ఆరబెట్టినటువంటి తీసుకోవాలి. రండి ఆవకాయ పచ్చడి కలుపుదాం. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లోకి 100 గ్రాములు వెల్లుల్లిపాయలని పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు వేసుకోవాలి. ఇందాక మనం మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, అది ఇప్పుడు 1.5 స్పూన్ వేసుకోవాలి. పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితే బాగుంటుందండి, నేను కూడా అదే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు కారం వచ్చేసి 3 స్పూన్స్. నేను వీడియోలో చూపిస్తున్నటువంటి గరిటెతో, గరిటె అంటే పెద్ద గరిటె కాదు, మరి చిన్న గరిటె కాదనమాట. ఈ కారం అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. మనం వేసినటువంటి కారం ఇట్లాగే కలుపుతూ ఉండాలి, అది కారం కలిసేంత వరకు.
మొత్తం కలిసిపోయేలా కలపాలండి. ఇట్లా ముక్కలకు పట్టేటట్టు కలపాలన్నమాట. ఇందాక చెప్పింది కూడా ఇంతే. ఉప్పు వచ్చేసి 1.5 స్పూన్ వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్నాక కూడా ఇందాక ఎట్లా కలిపామో అట్లాగే బాగా ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. నూనె వచ్చేసి పక్కన ఒక గ్లాస్ పిక్చర్ యాడ్ చేస్తున్నా, దానితో పావు సేరుకి తక్కువ 100 గ్రాములకి ఎక్కువ అన్నమాట గ్లాసు. నేను దాంతో కొలుచుకుని వేసాను అనమాట. నూనె వేసి ఇంకా కలపాలన్నమాట. కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతున్నా. సో దీనిలోకి ఆ నూనె అయితే సరిపోతుందన్నమాట. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైందని చెప్పి నేను యాడ్ చేశాను. మీకు అవన్నీ కలిపే కొలతతో చెప్పాను అనమాట. ఇప్పుడు సాల్ట్ వేసాం కదండి, అదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలన్నమాట. సాల్ట్ కూడా కలిసిపోయేలా. మీ దగ్గర జాడీ ఉంటే జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నా దగ్గర చిన్న జాడీ అయితే లేదు, పెద్ద జాడీ ఉందన్నమాట. సో అందుకే నేను ప్లాస్టిక్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. చూసారా, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా బిగినర్స్ కూడా ఎంతో చక్కగా పట్టుకోవచ్చు ఈ ఆవకాయని. ముద్దపప్పులో కానీ, లేదా వేడివేడి అన్నంలో కానీ, లేదంటే చద్దన్నంలో కానీ ఆవకాయ వేసుకుని తింటే ఉంటుంది, ఆహా అనాల్సిందే. ఏంటి ఈ రెసిపీ నచ్చిందా? అయితే తొందరగా చేసేయండి. Thanks for watching. Please don't forget subscribe button.